గెలుపు లక్ష్యంగానే డిసిషన్ ఉంటుంది. ఆ గెలుపు లక్ష్యంగా సమాన అవకాశం వచ్చినప్పుడు అప్పుడు పాత క్యాండిడేట్కు అవకాశం ఉంటుంది. అంతే తప్ప పాత క్యాండిడేట్ అని చెప్పేసి ఓడిపోయే క్యాండిడేట్కి ఇవ్వం, ఉన్న వాళ్ళలో బెటర్ అభ్యర్థికి ఇస్తాం. కాబట్టి ఒకటి వైపు సంస్థ ప్రైవేట్ సంస్థలతో సర్వే ఉంటుంది, రెండోది state election commission, state election committee Sharmilamma గారి చైర్మన్గా, దాంట్లో నేను కూడా మెంబరు. అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిటీ ఉంటుంది, మధుసూదన్ మిస్త్రి అని చెప్పేసి. ఫైనల్గా ఈ ప్రాసెస్లో క్యాండిడేట్ సెలెక్షన్ ఉంటుంది. ఇరవై తొమ్మిది అప్లికేషన్లు అన్ని పూర్తి డేట్ అయిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మేము గెలుపు రెండు వేల ఇరవై నాలుగులోనే, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మేము ఆలోచించడం లేదు. రెండు వేల ఇరవై నాలుగులోనే అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో congres party అధికారంలోకి రావడమే లక్ష్యంగా. అంటే ట్వంటీ ట్వంటీ మ్యాచ్, ఇప్పట్లో టెస్ట్ మ్యాచ్లు క్రికెట్ మ్యాచ్లు చూసే వాళ్ళు పోయినారు, ట్వంటీ ట్వంటీ మ్యాచ్. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగుకే కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా కృషి చేస్తున్నాం. నేను ఎందుకంటే చేయలే, నాకంటే ఎవరున్నారు ఇంకా అర్హులు, నేను ఏడకంటే చేయకూడదు నూట డెబ్బై సీట్లలో ఇరవై పంపించేటల్లో, కానీ డబ్బు కావాలా, అది లేదు నా దగ్గర. అందుకోసం నేను స్వచ్ఛందంగా వచ్చేసి పోటీ చేయడం లే, లేకుంటే నాకంటే ఎవరున్నా చెప్పండి మీరే వర్తి. కాబట్టి కాబట్టి ఉన్న అప్లికేషన్ వచ్చిన వాళ్ళల్లో ఎవరు సర్వేలో ఎవరు బెటరు అంతే, అదొక్కటే ప్రామాణికం. అప్పుడు ఇద్దరికీ సమానంగా అవకాశం వచ్చాయనుకోండి, ఇప్పుడు డెఫినెట్గా మొదటి ఆల్మంటే ముందు ఎవరు ముందుగా ఉన్నారో వాళ్ళకు వచ్చేసి ప్రాముఖ్యత ఉంటుంది. సమాన అవకాశం ఉన్నప్పుడే అంతే, అది ఆ రెండే ప్రామాణికం అంతే.